హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను మటన్ గ్రేవీ చేయబోతున్నాను. దానికి చిన్న కళాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, తర్వాత స్పూన్ ధనియాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక 5-6 మిరియాలు, 4 లవంగాలు, ఒక ఇలాచి, ఒక చెక్క, తర్వాత 4 ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కొంచెం ఎల్లుల్లిపాయలు, చిన్న ముక్క అల్లం ముక్క. లైట్గా ఫ్రై అయిన తర్వాత మిక్సీ జార్లోనేమో ఒక 2 స్పూన్స్ గసగసాలు వేసి ఈ ఫ్రై చేసిందంతా అందులో వేసేసి ఒక టమాటో, బిగ్ సైజ్ టమాటో వేసేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోండి. పెద్ద సైజ్ ఆనియన్స్ 2, 2 పచ్చిమిర్చి కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఆయిల్ వేసిన తర్వాత హీట్ ఎక్కిన తర్వాత ఆనియన్స్ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ రావాలండి. బేగా ఆనియన్స్ వేగాలంటే తెలుసు కదా, సాల్ట్ వేయాలి. అది వేగిన తర్వాత మనం ఆల్రెడీ పక్కన పెట్టుకున్న పేస్ట్ని కూడా యాడ్ చేసేయాలి. అది కొంచెం నూనె తేలేదాకా వేగనిచ్చి తర్వాత అందులో కారం వేసేయాలండి. మీకు ఎంత తినగలిగితే దానికి తగ్గట్టు కారం వేసుకోండి. మేము కొంచెం మీడియంగా తింటాం, అందుకని తక్కువ వేసాను. తర్వాత మనకు కడిగి వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్న మటన్ కూడా అందులో వేసి దాంట్లో ఉన్న వాటర్ అంతా వచ్చేసేదాకా, నూనె తేలేదాకా మనం కొంచెం బాగా వేగనివ్వాలండి. అప్పుడు గరం మసాలా కూడా వేసుకొని హాఫ్ గ్లాస్ వాటర్ కూడా అందులో యాడ్ చేసేయండి. అప్పుడు మనం కుక్కర్ పెట్టేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చేదాకా ఉండి అది తర్వాత స్టవ్ ఆపేసుకొని ప్రెజర్ పోయేదాకా ఆగి అప్పుడు తీసి చూడండి. కొంచెం వాటర్లా ఉంది, గ్రేవీలాగా దగ్గరగా లేదు అనుకుంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక 10 మినిట్స్ పెట్టుకుంటే దగ్గరికి గ్రేవీలాగా వచ్చేస్తుందండి. అప్పుడు స్టవ్ ఆపేసుకోవడమే, అంతేనండి, కూర రెడీ. ఇది కూడా నేను యూట్యూబ్లో మన చెఫ్ అనే ఛానల్లో చేశారండి. అంటే కరివేపాకు యాడ్ చేయను నేను, సేమ్ ప్రాసెస్, కాకపోతే వేస్తే ఎలా ఉంటుంది టేస్ట్ అని చూద్దామని చెప్పేసి నేను ట్రై చేశాను. కూర అయితే టేస్ట్ చాలా బాగుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి.
ఈరోజు నేను ఒక సాంగ్ పాడబోతున్నాను, నచ్చితే లైక్ చేసి కామెంట్ చెప్పండి ప్లీజ్.
అడగనులే చిరునామా ఓ మైనా ఓ మైనా, చిరునవ్వే పుట్టిల్లు నీకైనా నాకైనా, తారలకి సిగపువ్వా తారాడి సిరిమువ్వా.